హాయ్ అండి అందరికీ, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో కన్ఫామ్గా చేసుకునే పూజ కదండి వినాయక చవితి అంటే. చిన్నపిల్లలకి జ్ఞానాన్ని ఇచ్చి బుద్ధినిచ్చి ముక్తినిచ్చేవాడు వినాయకుడే కదండి. మనం ఫస్ట్ గుండా చేసే పూజే వినాయక పూజ అండి. అలాంటి వినాయక పూజ ఎవరు చేసుకోకుండా ఉంటామండి? అందరం కన్ఫామ్గా చేసుకునే పూజే కదండి. మనకి విఘ్నాలు లేకుండా, మన జీవితాల్లో ఎలాంటి ఆటంకాలు రాకుండా, మనం చేసే పనిలో ప్రతిదీ విజయం చేకూర్చాలని ఆ వినాయకుడు చేసే పూజ చాలా వైభవంగా జరుగుతుందండి. పదకొండు రోజులు చాలా వైభవంగా జరుగుతుంది కదండి పూజలు. నేనైతే ముందు రోజు అయితే ఫ్రైడే వచ్చింది కదండి, ఆ రోజు అయితే ఏ క్లీనింగ్స్ చేసుకోలేదండి. సాటర్డే మార్నింగే లేచాను, ఫోర్కి లేచాను. ఫోర్కి లేచి మొత్తం క్లీనింగ్స్, మొగ్గులు, గ్యాసు మొత్తం ఏ టు జెడ్ అన్నీ ఈరో ఆ రోజే చేసుకున్నానండి. చచ్చాననమాట. ఇంకా ఎంత పని అంటే చాలా పని అండి. మా హస్బెండ్ అయితే అస్సలు చిన్న హెల్ప్ కూడా చేయరు నాకు. అన్నీ నేనే చక్క పెట్టుకోవాలి. అన్ని క్లీనింగ్స్, రూమ్ కూడా క్లీనింగ్ ఆ రోజే అయ్యిందనమాట. అన్నీనమాట ముగ్గులు పెట్టుకుని అలా నీట్గా చేసుకున్నానండి. ఇదిగోనండి లడ్డు అయితే ఇలా చేశానన్నమాట, నేనే చేశాను. వినాయక చవితి ముందు రోజు నాడు ట్రై చేశాను అనమాట, బాగానే వచ్చింది. ఇదిగోనండి తొమ్మిది ప్రసాదాలు అయితే చేసుకున్నాను అనమాట. అలా సింపుల్గా చేసుకున్నాను ఏదో. చాలా బాగా ఎంజాయ్ చేశానండి. ఎందుకంటే వినాయక చవితి పూజ మేము ఇప్పుడు కొత్త ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇది ఫస్ట్ ఇయర్ అనమాట. ఇదిగోనండి వినాయకుడి దగ్గర చూసారు ఎలా పెట్టానో, కాయలు పెట్టాను కదండి. అది ఉమ్మెత్త కాయలండి. ఉమ్మెత్త కాయలు అంటే చాలా ఇష్టం అనమాట వినాయకుడికి. ఎందుకంటే శివునికి ఇష్టమైంది ఏదైనా సరే కొడుకుకి కూడా ఇష్టమే కదండి. అలా అని చెప్పేసి ఆ కాయలు ఉంటాయి అన్నమాట, కోసుకొచ్చానమాట. మూడు కాయలు అనమాట. ఇదిగోనండి గౌరీదేవిని వినాయకుడిని ఒకేసారి నేను చేసేసుకుంటానండి. ఇద్దరిని ఒకేసారి పూజిస్తానన్నమాట. వినాయకుడు చేసిన వెంటనే మనం బెల్లం ముక్క పెట్టేసుకోవాలండి. ఎందుకంటే వినాయకుడు ఎక్కువసేపు వెయిట్ చేయనివ్వకూడదు నైవేద్యం కోసం, ఆయన నైవేద్య ప్రియుడు అనమాట. అలాగే నేను గరిక మాల కట్టుకున్నానండి. ఇలాగే గన్నేరు పువ్వులు మాల కూడా కట్టుకున్నానమాట. అలా రెండు వేసేసాను అనమాట. వినాయకుడికి బొట్టు పెట్టేశాను. మొత్తం షోడోపచార పూజలన్నీ చేశాను అనమాట. ఆ వీడియో అయితే నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే మా పిల్లలతో హెడేక్ వచ్చేసిందండి వీడియో షూట్ చేయటానికి. మా ఫ్రెండ్ వచ్చింది కానీ అవి వీడియోస్ అయితే నాకు రాలేదండి, ఎందుకంటే అవి అప్లోడ్ అవ్వలేదన్నమాట, ఎందుకో తెలియదు కానీ. అలాగే నా దాంట్లో షూట్ చేసిన వీడియోసే నేను సెండ్ పెడుతున్నాను అనమాట, అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మంగళహారతి అండి, వినాయకుడికి చాలా ఇష్టమైనదండి మంగళహారతి అంటేని. నేను ఫస్ట్ టైం అనమాట మంగళహారతి ఇవ్వటం అనమాట. చాలా బాగుందనమాట మంగళహారతి ఇస్తే. పాట పాడాను అనమాట. మంగళహారతి పాట కూడా బుక్లో ఉంది కదండి, బుక్లో తీసుకుని పాడాను అనమాట. అలాగే షోడోపచార పూజ, పత్రి పూజ, ధూపం, దీపం, నైవేద్యం అన్నీ పెట్టేశాను అనమాట. నేను నా పూజ అయితే చాలాసేపు చేసుకున్నాను. అదైతే వీడియో షూట్ చేయలేదన్నమాట. నా దగ్గర ఉన్న వీడియోయే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. మా ఫ్రెండ్ వచ్చింది కదండి, మా పాప, మా పెద్ద పాప వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ మమ్మీ అనమాట. తను వచ్చారనమాట. ఏదో చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాను అనమాట. అలా సరదాగా చేసుకున్నాను అనమాట. నా పూజ అయ్యేటప్పటికే లెవెన్ థర్టీ అలా అయిపోయిందండి. తర్వాత మా ఫ్రెండ్ మా ఇంటికి వచ్చిందనమాట. తర్వాత మళ్ళీ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఇంటికి వెళ్ళి వాళ్ళ ఇల్లు అయితే చాలా బాగుంటుందండి. వాళ్ళది కూడా బాగా కింద ఫ్లోర్ అనమాట, వాళ్ళది గ్రౌండ్ ఫ్లోర్ అనమాట. ఇంకా మేము ముగ్గురం అయితే ఇలా సెల్ఫీ తీసుకున్నాం అనమాట. దేవి గారు అయితే చాలా బాగుంటారండి నిజంగా. ఎంత బాగా చేసుకున్నారు చూడండి పూజ. ఆవిడ పూజ అండి ఇది. చాలా బాగా చేసుకున్నారనమాట పూజ. ఆవిడకి కూడా చాలా ఇంట్రెస్ట్ అనమాట, నాకులాగా చేసుకుంటుంది ఆవిడని. చాలా ఓపిక కూడా అనమాట. చాలా మంచి ఆవిడ అనమాట. వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోయిందండి, అరకు వెళ్ళిపోతున్నారు. చాలా బాధ అనిపిస్తుంది ఆవిడ వెళ్ళిపోతున్నారంటేనే. చాలా బాగుంటాం అనమాట మేము, నిజంగా సిస్టర్స్లా ఉంటాం అనమాట. కూడా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. దేవి గారు అంటే నాకు చాలా ఇష్టం అనమాట, ఇంకా చెప్పలేను అనమాట. చాలా మంచి ఆవిడ అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళిపోతున్నారంటే చాలా బాధేస్తుంది. సరేనండి, వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. Okay, bye.